నమస్కారం, బీఆర్కే ఛానల్కి స్వాగతం. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు JS Shastri గారు. గురువు గారిని అడిగి ద్వాదశ రాసుల వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి పరిస్థితి అంటే, మనకు ఆషాఢ మాసం అమ్మ.
అవును గురుగారు.
ఈ ఆషాఢ మాసంలో మనకు బోనాల జాతర అని ఇక్కడ చేస్తారు, గురు పౌర్ణిమ, తొలి ఏకాదశి, అట్లనే జగన్నాథ రథయాత్ర, ఇలా రకరకాల పండుగల సమూహమే ఆషాఢ మాసం. చాలా మహత్తరమైనటువంటి ఆషాఢ మాసం. ఎందుకంటే ఒక్కొక్క పండుగ ఒక విశేషమైనది. ఎందుకంటే మీకు చూసినట్టయితే వారాహి నవరాత్రులు కూడా ఇలా అన్నీ కలుపుకున్న మాసమే ఈ జూలై మాసము. కాబట్టి ఈ జూలై మాసంలో దేవీ దేవతారాధన దీక్షాక్రమం ప్రారంభమయ్యేది కూడా ఈ మాసంలో నుంచే. కాబట్టి ఈ మాసంలో అందరూ కూడా నియమనిష్టలతో ధ్యాన ఆ యొక్క ఏదైతే దేవతలని ఆరాధనా క్రమంలో వాడుకుంటారో, అంటే ఇక్కడి నుంచి ఇంకా ఒక దేవతను ఆరాధన మొదలు పెట్టుకుంటే మళ్ళీ మన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా అదే దేవత ఆరాధిస్తూ అట్లానే ధ్యానిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మనకు పురాణాల్లో చెప్పబడింది ఏంటంటే, ఒక స్తోత్రం కనుక ప్రారంభం చేస్తే అలా 6 మాసాల పాటు అదే స్తోత్రాన్ని తదేకంగా 3 వేళలా కానీ 2 వేళలా కానీ జపం చేస్తే కనుక ధ్యానం చేసినా జపం చేసినా సంపూర్ణ ఫలితం ఉంటుందని చెప్పబడింది. ఈ యొక్క ఆషాఢ మాసంలో, రాబోయేటువంటి ఆషాఢ మాసంలో మనకు అత్యంత విలువైన మాసంగా చెప్పబడింది. కాబట్టి సంకష్ట చతుర్థి కానీ, రాబోయే గురుపుష్య అమావాస్య కానీ అలా విశేషంగా చెప్పని రోజులు ఉన్నాయి. కాబట్టి అన్ని రోజులు కూడా ద్వాదశ రాశులు అందరికీ కూడా యోగాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ద్వాదశ రాశి ఫలితాలు చెప్పుకుందాం.
గురువుగారు, కుంభరాశి వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి గురువుగారు.
ముఖ్యంగా కుంభరాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే కుంభరాశికి ఏ విధంగా ఉండబోతుంది ఏంటంటే, ధనిష్టాక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు కుంభరాశివి. ఈ కుంభరాశి గ్రహస్థితి చూస్తే జన్మంలో రాహు, అట్లనే వక్రగమనంలో శని రాబోయే కాలంలో వీళ్ళకి జూలై 14 నుంచి ఉంది కాబట్టి జాగ్రత్త ఉండడం మంచిది. అట్లానే వీరికి శుక్రుడు 4లో నుంచి 5లోకి వస్తున్నాడు. రాహు గురువులు, రవి గురువులు కూడా 5లో ఉన్నారు. ఈ యొక్క 6లో బుధుడు, 7లో కుజకేతువుల సంచారం. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి జన్మంలో రాహు ఏదైనా కూడా ప్రయత్నపూర్వకంగా సాధించే ప్రయత్నాలు తక్కువగా ఉండటం, అంటే ప్రయత్నం చేస్తుంటారు కానీ 1-2 సార్లు ప్రయత్నం చేస్తుంటే తప్ప ముందుకు పోదు పని. అలా నిరాశ నిస్పృహలతో నిండి ఉంటుంది. తర్వాత కుంభరాశి వారికి శని అట్లా పక్కగా జరిగాడు అనుకున్నారు కానీ ఊపిరి పీల్చుకున్నంతసేపు పట్టలేదు. మళ్ళీ 4 నెలలు కాగానే, మళ్ళీ 2 నెలలు కాగానే మళ్ళీ శని బాధ జన్మస్థానానికి వచ్చాయి. కాబట్టి తలనొప్పులు ఎక్కువగా ఉంటాయి, మళ్ళీ ప్రారంభమవుతాయి. తర్వాత ఆర్థిక లావాదేవీలు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కుంభరాశి వారు. చాలా జన్మంలో శని రాహులు దగ్గరగా వస్తున్నారు కాబట్టి ఏదైనా కూడా మీ ఇంటి దగ్గరలో శివాలయంలో శివుడికి ఆరాధన చేసుకోవటం, విభూతితో అభిషేకం చేయటం, గరికతో అర్చన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. మొదటిగా చెప్పాల్సిన విషయం ఇది. ఎందుకంటే శని రాహువులు దగ్గరగా వస్తున్నారు అంటే కుంభరాశికి ఏదో ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పి. అట్లాగే శుక్రుడు వీరికి 5లో ఉంటున్నాడు. ఈ శుక్రుడు 5లో పెద్దగా యోగదాయకమైతే కాదు. రవి 5లో ఉండడం వల్ల కొంత మంచి అధికార లాభాలు, ఎక్కడైనా రాజ సమానంగా లాభాలు ఉండటము, అటువంటి గవర్నమెంట్ సంబంధించిన ప్రభుత్వ లావాదేవీలు జరపటము, తద్వారా లాభించటము, గురువు కూడా యోగదాయకంగా పంచమస్థానం నుండి నేము ఫేమ్ తెచ్చుకోవటము, తగిన సమయంలో వీళ్ళకి పేరు రావటం, అట్లా అనుకోకుండా కొన్ని అనూహ్య పరిణామాలు ఎదుర్కోవటం, వీళ్ళు అనుకుంటారు ఇంత మ్యాజిక్ ఎక్కడ జరిగిందా అని. అట్లాంటి స్థితిలో కొన్ని కుంభరాశి వారికి డ్రాబ్యాక్స్ ఎక్కువగా ఉన్నాయి, అలానే యోగాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. అంటే మొత్తం మీద 50% అనుకూలం, 50% ప్రతికూల ఫలితాలతో ఉంటుంది ఈ నెల అంతా కూడా. అట్లానే బుధుడు కూడా వీరు 6లో ఉన్నారు. అంటే ఈ 6లో బుధుడు ఉండటం వల్ల కూడా నైపుణ్యత పెరగటం, మళ్ళీ టాపిక్ మీద ఎక్కువగా రీసెర్చ్ చేసుకోవటం, వ్యాసంగాలు కానీ, నృత్యం చేసేటువంటి వారు కానీ, నాట్యం చేసేవారు కానీ, సంగీతంలో ఉండేటువంటి వారు కానీ, సీఏలు కానీ, ఇటువంటి వారికి అందరికీ ఒక పరిశోధనా జ్ఞానాన్ని పెంచుకోవడానికి అవకాశంగా ఉండటం ఈ సమయం ఈ యోగదాయకంగా ఉంటుంది. కుజకేతువులు వీళ్ళకి సప్తమంలో ఉండటం వల్ల ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు కట్టె విరిచి పొయ్యిలో పెట్టినట్టు మాట్లాడతారు. అటువంటి ధోరణి అందరికీ నచ్చదు. కొంతమంది ఉంటారు కట్టే కొట్టే తెచ్చే మాటలతో మాట్లాడేవారు. అంత కోపాన్ని ప్రదర్శించకూడదు. ఎవరినైనా మనిషిని చూస్తే కసురుకోకుండా సమాధానం చెప్పాలి. అలా చెప్తే మీకు రేపటి రోజున ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అటు మాట కావచ్చు, చేసుకునే వ్యవహారాల్లో కావచ్చు, లాభాలు ఎక్కువ ఉంటాయి. మీరు కసురుకొని మాట్లాడితే ఇంకోసారి మీ దగ్గర రాకుండా ఉంటారు. అది మీరు గమనించాల్సిన విషయం. కాబట్టి కసురుకోకుండా మాట్లాడండి, తద్వారా లాభాన్ని పొందండి.
విద్యార్థులకి ఎలా ఉండబోతుంది గురువుగారు?
విద్యార్థులకు యోగదాయకంగా ఉంది పంచమంలో. వీళ్ళ గుర్తింపు కూడా ఎక్కువ. అసలు ఇటువంటి మొద్దు క్యాండిడేట్ కూడా బాగా చదువుతాడు, అటువంటి స్థితి ఇప్పుడు. అంటే ఇటువంటి వాడు ఎట్లా తెచ్చుకున్నాడా అంటే వాడికి శ్రద్ధ పెరగటం. బుధుడు యోగాన్ని ఇస్తున్నాడు, రవి యోగాన్ని ఇస్తున్నాడు, గురుడు యోగాన్ని ఇస్తున్నాడు ఇక్కడ. అట్లానే ఈ శని కూడా వీరికి ఇప్పటిదాకా ద్వితీయంలో ఉన్నాడు. ఇప్పుడు రేపు రాబోయే జనవరి 14 నుంచి జూలై 14 నుంచి మారుతున్నాడు. కానీ అప్పటిదాకా బాగుంది కాబట్టి యోగదాయక ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి విద్యార్థులకు కూడా చాలా మంచిదైనట్టు కాలంగా చెప్పబడింది జూలై మాసం.
వ్యాపారస్తులకి, ఉద్యోగులకి ఎలా ఉంటుంది గురువుగారు?
వ్యాపారస్తులు కూడా మెలకువలు నేర్చుకుంటారు, నైపుణ్యత పెంచుకుంటారు. ఇంకా కొంతమందిని ఏ విధంగా మనం వ్యాపారంలో ముందుకు పోతే సలహాలు సూచనలు తీసుకుంటారు, తద్వారా ముందుకెళ్తారు.
రాజకీయ నాయకులకి ఎలా ఉంటుంది గురువుగారు?
రాజకీయ నాయకులు కూడా గుర్తింపు వస్తుందమ్మా. ఇప్పటివరకు వాళ్ళకి ఎవరు గుర్తించలేరు, కానీ ఇప్పుడు గుర్తింపు పొందుతారు. వాళ్ళకు కూడా ఒక నగరంలో కావచ్చు, మండలంలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, వాళ్ళ గుర్తింపు పొంది వాళ్ళ మాట గౌరవాన్ని కూడా ఎక్కువగా ఇస్తారు.
పెళ్లి కాని వారికి పెళ్ళయ్యే అవకాశాలు ఉన్నాయి గురుగారు?
యోగదాయకంగా ఉందమ్మా స్త్రీ పురుషాదులకు. కానీ ఎంతో కష్టపడితే తప్ప, ప్రయాసలు వేర్చి చూస్తే తప్ప మంచి తగిన సంబంధం రాదు. కానీ చాలా కష్టపడతారు, తద్వారా సంబంధాలు వస్తాయి. కానీ ఈ జన్మ జాతకంలో కూడా ఇటువంటి మంచి స్థితి ఉండాలి, అప్పుడే మంచి ఫలితాలు వస్తాయి.
ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి జరుగుతుంది గురువుగారు?
వీళ్ళు పద్మావతి ఆరాధన చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. పద్మావతి అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవడం, ఇంట్లో ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి గుడిలో కానీ అక్కడ అమ్మవారి లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం కూడా మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద అమ్మ నవగ్రహాలు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మొత్తం మీద ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయో మనం చెప్పుకున్నాము.
నవగ్రహాలు
కానీ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక సందేహం ఉంటుంది. అయ్యా నేను ప్రతి గుడికి వెళ్ళలేను, లేదైనా ప్రత్యేకమైన ఆరాధనలు చేయలేను అన్న వాళ్ళు ఏం చేయాలి అంటే, తన గురువుగా ఎవరినైతే భావన చేస్తారో ఆ గురువుని ధ్యానం చేయండి ద్వాదశ రాశులు అందరూ కూడా. అట్లాగే శివాయ గురవే నమః, శివుడే గురువు అందరికీ. శివుణ్ణి ధ్యానిస్తుండండి, శివునికి తదేకంగా అభిషేకం చేసుకోండి, తద్వారా యోగాన్ని పొందండి. అట్లాగే ఎవరైనా కూడా నవగ్రహ గ్రహపీడార స్తోత్రం కానీ వినండి. మీరు చదవడానికి కష్టంగా ఉన్నట్లయితే వినటం చేయండి. నేను చెప్పే స్తోత్రాలు ఏవైతే వినటం ప్రయత్నం చేసినా కూడా ఆ స్వామి దేవీ దేవతానుగ్రహం కలిగి ఆ వినటం శ్రవణం కూడా ఒక భక్తి మార్గమే కాబట్టి తద్వారా మీ యొక్క గ్రహస్థితి నుంచి దోషాలు ఉన్నా కూడా నివారింపబడతాయి. తద్వారా మీ యొక్క ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి మళ్ళీ మంచిగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్కారం.